గిరిజన సంక్షేమ పాఠశాలలో ఉన్నటువంటి వర్కర్లకు వాళ్ళకు టైం స్కేల్ తోటి కూడినటువంటి వాళ్ళు కోరుతున్నటువంటి ఏదైతే జీతాలు లేవో వాటి వెంటనే చెల్లించాలి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఈ జీవో ఉందో అరవై నాలుగు జీవోను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రద్దు చేసి వీళ్లకు టైం తోటి కూడినటువంటి వేతనాలు చెల్లించి అలాగే వాళ్ళ యొక్క పే స్కేల్ను పెంచాలి. అలాగే వారసత్వ ఉద్యోగంగా కూడా వీళ్ళను ప్రకటించాలి. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుండి వీళ్ళు ఈ పోరాటాలు చేస్తున్నారు. చాలీ చాలని జీతాలతో వెట్టి చాకిరిలాగా వీళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చేటువంటి జీతం చాలా తక్కువ. పని చేస్తేనే జీతం ఇస్తారు, పని చేయాలి. సెలవు దినాల్లో కూడా వీళ్ళకు వేతనాన్ని కట్టించాలి. వెంటనే వీళ్ళు కోరుకున్నటువంటి డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. లేని ఎడల పెద్దన ఎత్తున కూడా భూపాలపల్లిలో నిరసన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న బీసీ పొలిటికల్ చేపడుతుంది. వీళ్లకు మా యొక్క తీన్మార్ మల్లన్న బీసీ పొలిటికల్ చేసి పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తా ఉంది. చెప్పండి అన్న, మీకు కావాల్సినటువంటి అంశాలు ఏంది, అవి క్లుప్తంగా చెప్పండి.
ఆశ్రమ స్కూల్ అండ్ హాస్టల్లో పనిచేస్తున్న నలభై మూడు మంది డైలీ వేజ్ వర్కర్లను వెంటనే టైం స్కేల్ కలిపి పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా చెల్లించాలని, అరవై నాలుగు జీవోను రద్దు చేసి అందరికీ టైం స్కేల్ కల్పిస్తే వాళ్ళందరి కుటుంబ పోషణ కొంచెం బాగుంటుందని. ఎందుకంటే చేసి చేసి ముసలోళ్ళు అవుతున్నారు, మేము వెట్టి చాకిరీ చేస్తున్నాం. పొద్దున ఆరు గంటలకు వచ్చి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పని చేయడం అవుతుంది. కనీసానికి మా పిల్లలకు మేము చూడకుండా ఇక్కడ ఉన్న పిల్లలకు మంచి చెడు చూసుకొని వాళ్ళు బాగోగాలు చూసుకొని పనిచేస్తున్నాము. అందువలన మాకు గవర్నమెంట్ దయతలిచి అరవై నాలుగు జీవో రద్దు చేసి వెంటనే మాకు టైం స్కేల్ కావాలని కోరుచున్నాము. ఇప్పటికీ మంత్రులను, ముఖ్యమంత్రుల దృష్టికి కూడా పోయింది, కమిషనర్ కూడా కలిసినాం, మినిస్టర్లను కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం. అయినా చీమ కుట్టినంత రెస్పాన్స్ అయితే లేదు గవర్నమెంట్ పైన. ఇలాగే మా సమస్య ఉంటే ఈ సమస్యను బాగా ఉధృతం చేస్తామని కోరుచున్నాను. ఎల్ కిషన్.
పనికి టైమింగ్ స్కేల్ టైమింగ్ స్కేల్ టైమింగ్ స్కేల్.
సమాన వేతనం చెల్లించాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
సెలవులతో కూడుకున్న వేతనం, సెలవులతో కూడుకున్న వేతనం.
చెల్లించాలి, చెల్లించాలి.